Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు 3000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి మనకు సంతకం కూడా అయితే చేయడం అయితే జరిగింది. అయితే వీరికి మాత్రం పూర్తిగా పెన్షన్లను తొలగించినట్టుగా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఎవరికి తొలగించారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్లకు మాత్రం ప్రత్యేక బాధ్యతలు, అనగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రత్యేక బాధ్యతలు అయితే కల్పించారండి సీఎం జగన్ గారు. అయితే ఆ బాధ్యతలు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అలాగే డిస్క్రిప్షన్లో వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించిన లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. అయితే మీ యొక్క పెన్షన్ మనకు ఈ తేదీ నుండి 3000 రూపాయలు ఇస్తారా లేదా మీకు పెన్షన్ ఇవ్వరా, సో పూర్తిగా ఈ వెబ్సైట్ ద్వారా మీరు ఈ లింక్లో వెళ్ళి తెలుసుకోవచ్చు. ఇక వివరాలు చూద్దాము. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూసుకుని క్లారిటీగా తెలుసుకుందామండి. ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెలకు 3000 రూపాయలు పెన్షన్ క్యాబినెట్ భేటీలో ఆమోదం. ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, అలాగే చేతి వృద్ధదారులకు ప్రస్తుతం ఇస్తున్న 2750 రూపాయల పెన్షన్ను వచ్చే నెల నుండి 3000 రూపాయలకైతే ప్రభుత్వం అయితే పెంచనుంది. సో ఈ ప్రాతిపదికకు మనకు నేడు జరిగే క్యాబినెట్ భేటీలో అయితే తుది ఆమోదం అయితే లభించనుంది. సో దీంతో 65.33 లక్షల మందికి లబ్ధి అయితే చేకూరనుంది. అలాగే గ్రామాల్లో మంచినీటి కుళాయిలను ఏర్పాటు చేసే పనులను కాంట్రాక్టులకు కాకుండా డ్వాక్రా మహిళలకు అప్పగించే ప్రతిపాదనపై క్యాబినెట్ అయితే చర్చించనుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మనకు ఏవైతే వైఎస్ఆర్ పెన్షన్లు ఉన్నాయో ఇవి 2750 రూపాయలు అయితే ఇస్తున్నారండి. అయితే ఈ పెన్షన్ను మనకు 250 రూపాయలు యాడ్ చేసి మనకేంటంటే ఈ 3000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. ఎప్పటి నుండి ఇస్తారు ఏంటి అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉంటుంది. అయితే ఈ పెన్షన్ మనకు జనవరి 1వ తారీఖు నుండి అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకు ఈ పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే కొంతమంది ఒకే ఇళ్లలో 2-3 పెన్షన్లు అయితే పొందుతున్నారండి. అలాంటి వాళ్ళనైతే సర్వే చేసి వారందరికీ పెన్షన్ అయితే రద్దు చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి మనకేంటంటే గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు అయితే అలర్ట్ అయ్యి సో దీనికి సంబంధించి సర్వే అయితే చేపట్టబోతున్నారు. అలాగే మనకేంటంటే ఈ డ్వాక్రా మహిళలకు వచ్చేసి కాంట్రాక్టు అంటే గ్రామాల్లో మంచినీటి కుళాయిలకు సంబంధించి సో ఏవైతే కాంట్రాక్ట్ పనులు ఉన్నాయో సో ఇది కాంట్రాక్టులకు ఇవ్వకుండా మనకు డ్వాక్రా మహిళలకు అయితే ఇచ్చే విధంగా అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే క్యాబినెట్లో అయితే ఆమోదం తెలుపుతూ సంతకం అయితే చేయడం అయితే జరిగింది. సో దీని కారణంగా డ్వాక్రా మహిళలు ఏంటంటే మరి వాళ్ళకు కొంచెం అమౌంట్ అనేది సంపాదించుకునే వెసులుబాటు అనేది ఉంటుందని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.